రీసెంట్గా నేను Bison అనే ఒక మూవీ చూశాను. తమిళం సినిమా ఇది. ఈ సినిమా చూసిన తర్వాత ఈ సినిమా గురించి, ఈ సినిమా తీసిన డైరెక్టర్ గురించి నాకు తెలిసిన వాళ్ళకి చెప్పాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో నేను చేస్తున్నాను. ఈ సినిమా డైరెక్టరు మారి సెల్వరాజ్. ఈయన తీసిన అన్ని సినిమాల్లోనూ సామాజిక సమస్యలు ఏవైతే ఉంటాయో, వివక్షత, డిస్క్రిమినేషన్ అంటే ఎక్కువ తక్కువ అనే గజ్జి మనకు ఉంటుంది కదా, ఈ ఈ రోజుల్లో ఎక్కడుంది, ఆ రోజుల్లో అయితే ఉండేది అని చెప్తా అంటారు కదా, ఇది చాలా అబద్ధం అనమాట. మనం చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం, ప్రతిరోజు ప్రతి సందర్భంలోనూ ఎక్కువ తక్కువ అనేటి మాటలు వింటూ ఉంటాం అనమాట. సో ఇలాంటి విషయాల మీద ఈయన ఎక్కువగా సినిమాలు తీస్తూ ఉంటారు అనమాట. అన్ని సినిమాల్లోనూ ఇదే పాయింట్ గురించి చెప్తూ ఉంటారనమాట. ఈయనే కాదు, తమిళ డైరెక్టర్లు కొంతమంది, పారంజిత్ నాకు చాలా ఇష్టమైన డైరెక్టర్ అనమాట ఆయన. అంటే ఆయన తీసిన సినిమాలు తంగాలను, సార్పట్ట పరంపర, కబాల, కాల ఇలాంటి సినిమాలు తీశారు కదా పారంజిత్. ఆయన అంటే చాలా ఇష్టం అనమాట. ఆయన ప్రతి సినిమాలోనూ ఇలాంటివే ఉంటాయి. తమిళంలో కొంతమంది ఉన్నారు. సో వీళ్ళ గురించి ఎందుకు చెప్తున్నాను, వీళ్ళ గురించి నేను ఎందుకు పొగుడుతున్నాను అంటే, సామాజిక సమస్యల పట్ల వీళ్ళు నిజంగా నిర్భయంగా సినిమాలు తీస్తూ ఉంటారు. కానీ మన తెలుగులో ఉన్నారు, ముడ్డి కిందికి అరవై ఒక్క సంవత్సరాలు వచ్చినప్పటికి కూడా ఏ కుమ్ముడు అమ్ముడు అని చెప్పేసి హీరోయిన్లు కావాలా మనకి, గుద్దల్లా ఇట్లాంటి స్టెప్పులు ఇవి ఉండే ఉండాలన్నమాట. సామాజిక సమస్యలు ఇవి ఏంటి అవసరం లేదు, శ్రీరంగ నీతులు మాత్రం చెప్తారు, ఇలాంటివి మాత్రం తీస్తూ ఉంటారు అనమాట. కానీ తమిళంలో కొంతమంది డైరెక్టర్లు ఉన్నారు, ఎంత అంటే ఎంత మంచిగా తీస్తారంటే అంత మంచిగా తీస్తారనమాట. కానీ వీళ్ళకి ఎలాంటి ఏది అవార్డులు రావు, తర్వాత రివార్డులు కూడా రావు అనమాట. ఎక్కువ మంది సినిమాలు చూడరు, ఇలాంటి సినిమాలు ఎక్కువ మంది చూడరు, అందుకనే తెలుగులో చూడరు, తీయరేమో. కానీ చూసినా చూడకపోయినా ఇలాంటి సినిమాలకి అలవాటు చేసే జనాలు చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు కూడా ఉన్నారు కొంతమంది గజ్జి పట్టినటువంటి వాళ్ళు, ఎక్కువ తక్కువ అనుకునే వాళ్ళు. సో వాళ్ళ గురించి ఇలాంటి సినిమాలు తీస్తూ ఉంటారు అనమాట. తంగాలను మనం రీసెంట్గా తంగాలనని పారంజితే తీశారనమాట, తంగాలనని. ఆ సినిమా ఇప్పటికి కూడా ఎలాంటి ఓటీటీ ప్లాట్ఫామ్లో రిలీజ్ అవ్వలేదు. యూట్యూబ్లో మేబీ దొరికితే దొరకవచ్చు, అది కూడా పాటలు పాటలుగా రిలీజ్ చేశారనమాట వాళ్ళు. సో అది ఈ Bison మూవీకి వస్తే, ఒక గ్రామంలో ఒక తక్కువ స్థాయి వ్యక్తి ముందుకెళ్ళాలి అంటే, కబడ్డీలో ఆడాలి అని అంటే ఒప్పుకోరు అనమాట కొంతమంది, అంటే ఇష్టపడరు, అంటే తొక్కేస్తారు ఇలాంటివి. ఈ నాయకుడు అని చెప్పేసి ఈ మారి సెల్వరాజ్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో, ఈ Bison movie director Mari Selvaraju, ఈయన మూవీ నాయకుడు అని చెప్పేసి రెండు వేల ఇరవై మూడులో వచ్చిందనమాట. నాయకుడు అంటే కమల్ హాసన్ నాయకుడు కాదు, Udhayanidhi Stalin, Tamil Nadu deputy C M Udhayanidhi Stalin, Tamil Nadu comedy actor Vadivelu main లీడ్లో act చేశారనమాట. అంటే వడివేలు ఒక ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా ఒక అప్పర్ స్థాయి వ్యక్తి, పెద్ద స్థాయి వ్యక్తి ఎవరైతే గొప్పగా చెప్పుకుంటారు కదా, నేను ఆ వ్యక్తి ఈ వ్యక్తి అని చెప్పేసి. ఒక సాధారణ వ్యక్తి అయినప్పటికీ కూడా ఒక ఎమ్మెల్యే అయిన వడివేలు వాళ్ళ ముందు నిల్చోవాలి. వాళ్ళ చైర్లో కూర్చుంటే వాళ్ళిద్దరు చైర్లో కూర్చోవడానికి ఉండదు. ఎందుకంటే వడివేలు అనే ఎమ్మెల్యే కింద స్థాయి వ్యక్తి అనమాట. మనం కూడా చూస్తూ ఉంటాం, రిజర్వేషన్లు ఇస్తూ ఉంటారు, రిజర్వేషన్ల సర్పంచులు ఇలా అవుతూ ఉంటారు కదా. వాళ్ళకు కూడా పెద్ద గుర్తింపు ఏదో పెద్ద మనిషి అయినంత ఇదేం ఉండదు అనమాట. వాళ్ళకు కూడా వివక్షత ఎదుర్కొంటూ ఉంటారు అని చెప్పేసి నాయకుడు అనే సినిమాలో చెప్పడం జరిగింది. సో ఇలాంటి సినిమాలు మనం ఎంకరేజ్ చేయాలి. ఈ సినిమా ఈ హీరో ఎవరైతే ఉన్నారో ధ్రువ్ అనుకుంటా అతని పేరు, విక్రమ్ కొడుకు. ఆ విక్రమ్ తంగాలని సినిమా తీశారు కదా, అపరిచితం అందరికీ తెలుసులే విక్రమ్, ఆయన కొడుకే అనమాట ధ్రువ్ అని. ఈ ఒక స్టార్ అయ్యింది అంటే స్టారు ఇవి పక్కన పెట్టేద్దాం, ఒక పెద్ద హీరో, ఆ పెద్ద హీరో తంగాలని సినిమా తీశారు, ఇలాంటి వివక్షత ఎదుర్కొంటున్నారు అని చెప్పేసి ఇలాంటి సినిమాలు తీశారు. అదే మనోళ్ళు కుమ్ముడు అమ్ముడు వేసుకో ఏ ఉస్కు దిస్కు దిస్కు దంబా అని చెప్పేసి ఇలాంటివే మనకు కావాల్సింది. హీరోయిన్లు కావాల, ముసలైనా కూడా మనకి హీరోయిన్లు కావాల. ఇలాంటి మంచి సామాజిక సమస్యల పట్ల సినిమాలు తీసేది మనకి ఇష్టం ఉండదు అనమాట. అది అందరికీ చెప్తాను, ఒకరని కాదు అందరికీ చెప్తాను. సో అది ఈ సినిమా Bison అనే మూవీ తప్పకుండా చూడండి, చాలా బాగుందన్నమాట. ఇది నా యొక్క రిక్వెస్ట్ అనుకోండి, సినిమా చూడండి, చాలా బాగుంది. జై హింద్.